ఈ చలికాలం ఏందో కానీ నీళ్లు ముట్టాలంటేనే భయం అవుతుంది. ఆ నీళ్ళకి చూడండి, చేతులు అయితే గడ్డగడుతున్నాయి. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత చాయ్ తాగుదామంటే అక్కడ అన్నం పొంగుతుంది. అన్నంని చూసుకునే లోపే ఇక్కడ చాయ్ ఒలికిపోయింది. మా పాప ఇక్కడ ఏదో కింద పడ్డదని చెప్పి ఆడుకుందామని వచ్చింది. ముడితే మాత్రం చేయి కాలుతుండే. నాకైతే చాలా భయం వేసింది. ఇలా ముందే ఏదో ఒకటి అవుతుందని చెప్పి నేనైతే ఒకటి ఆర్డర్ పెట్టిన, అదే బీకో న్యాచురల్ ఫ్లోర్ క్లీనర్ అన్నట్టు. ఇది ఎందుకంటే ప్రతిరోజు మన ఫ్లోర్ మీద ఏదో ఒకటి పడుతూనే ఉంటుంది. చాయ్ అయినా, ఆయిల్ అయినా, కూర అయినా ఏదో ఒకటి పడుతూనే ఉంటుంది. అలాంటి డర్టీ ఫ్లోర్ని క్లీన్ చేయడానికి ఈ పవర్ఫుల్ క్లీనర్, అదే బీకో న్యాచురల్ ఫ్లోర్ క్లీనర్. ఇది వాడడం కూడా రోజువారీ మనం చేసే పద్ధతిలోనే. ఒక బకెట్లో వాటర్ తీసుకొని లిక్విడ్ ఇందులో కలిపి ఫ్లోర్ అయితే క్లీన్ చేస్తున్నా. చూడండి, సగమే క్లీన్ చేస్తున్నా, మిగతా సగం అయితే అలాగే పెడుతున్నా. ఎంత క్లీన్ అవుతుందో చూడండి. అలాగే వీడియో కూడా కట్ కాకుండా చూపిస్తున్నా మీకు అర్థం కావాలని. తూడ్చిన తర్వాత మీరే డిఫరెన్స్ చూడండి, తూడ్చిన దానికి తూడవని దానికి ఎంత డిఫరెన్స్ ఉంది కదా. ఇది మనం ఎలాంటి ఫ్లోర్కైనా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారైంది, సేఫ్ అండ్ ఎకో ఫ్రెండ్లీ. ఇది ఎలాంటి మరకలైనా క్లీన్ చేస్తుంది. మనకి మూలల దగ్గర మరకలు ఉంటాయి కదా, జస్ట్ ఒక్క స్వైప్ తోటే క్లీన్ అయిపోతుంది. మరి ఇంకెందుకు లేట్, ఈ ప్రోడక్ట్ని అయితే మిస్ అవ్వకండి. ఇక్కడైతే ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తా, లేదా డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తా, వెళ్ళి ఆర్డర్ చేసుకోండి.